హలో ఫ్రెండ్స్, భారతదేశంలో trolls విష సంస్కృతి ఎంత విపరీతంగా పెరిగిపోయిందో చాలామందికి తెలిసే ఉంటుంది. అట్లాంటి trolls మళ్ళీ మరొక ప్రాణాన్ని కూడా బలి తీసుకున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు ఆడపిల్లల తల్లి గీతాంజలిని ఎట్లయితే trolls బలి తీసుకున్నారో సరిగ్గా అటువంటి సంఘటనే తమిళనాడులో జరిగింది. కాకపోతే ఇక్కడ రాజకీయాలు లేవు. గత నెలలో చాలామంది చూసి ఉండుంటారు ఒక వైరల్ వీడియోని. ఒక చిన్న పాప, ఏడు నెలల పాప నాలుగో ఫ్లోర్ నుంచి కిందకు పడిపోతున్నప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఆగిపోయింది ఒక రేకుల మీద. అక్కడ నుంచి ఆ పాపని రక్షించే ప్రయత్నం చుట్టుపక్కల వాళ్ళందరూ చేశారు. వాళ్ళు దుప్పట్లు పరుపులు తీసుకొచ్చి పాప కింద పడితే దెబ్బ తగలకుండా ఉండటం కోసం కింద వెయిట్ చేస్తున్నారు. ఆ టైంలో ఒక అతను కిటికీలోంచి పైకి వెళ్ళి ఆ పాపని సేవ్ కూడా చేశాడు. దాంతో కథ సుఖాంతమైంది. కానీ trolls అనేవాళ్ళు బేసిక్గా వీళ్ళంతా మానసిక రోగులు అనుకోవాలి. వీళ్ళు దాన్ని అక్కడతో వదిలిపెట్టలేదు సరికదా, ఆ పాప తల్లిని విపరీతంగా ట్రోల్ చేశారు. పాప తల్లి రమ్య అనే ఒక టెకీ, ఆమె సాఫ్ట్వేర్ ఉద్యోగిగా కూడా పనిచేస్తుంది. ఆమె ఫోటో కూడా పెట్టి సోషల్ మీడియాలో విపరీతంగా వేధించారు. నువ్వు బిడ్డని పెంచలేకపోతే అసలు ఎందుకు కన్నావు, ఇంట్లో ఏం చేస్తున్నావు, రీల్స్ చేస్తున్నావా, టీవీ ఇంకెవరితోన్నా చాట్ చేస్తున్నావా అని ఇట్లా తమకు తెలియని కూడా తెలియని ఒక అమ్మాయి మీద విపరీతమైన ట్రోలింగ్ చేశారు. ఒక ఏడు నెలల పాప తల్లి ఎంత స్ట్రెస్లో ఉంటుందో వీళ్ళకి అర్థం కూడా కాదు. ఇంటి పనులు చేసుకుంటూ ఉద్యోగం చేస్తూ పాపను పెంచుకోవడం ఎంత కష్టం కూడా వీళ్ళెవరికీ తెలియదు. ఆ అమ్మాయి డిప్రెషన్లోకి వెళ్ళింది. అంతేకాదు తన ప్రాణం కూడా తీసుకుంది. పది పదిహేను సంవత్సరాల క్రితం అక్కడక్కడ వినపడే trolls ఇవాళ ఇంత విపరీతంగా పెరిగిపోవడానికి కారణం రాజకీయ పార్టీలే. రాజకీయ పార్టీలు తమ ప్రయోజనాల కోసం పెంచి పోషించిన ఈ trolls ఇవాళ అనేక మంది జీవితాల మీద చాలా దుర్భరమైన ప్రభావాన్ని వేస్తున్నాయి. ఒకప్పుడు కేవలం అక్కడక్కడ కనపడే వాళ్ళు ఇప్పుడు చాలా పెద్ద పెద్ద గుంపులుగా తయారవడానికి కారణం కూడా దేశంలో విపరీతంగా పెరిగిపోతున్న నిరుద్యోగం కూడా. అంటే సరైన చదువు లేక, చదువుకుంటే సరైన ఉద్యోగాలు రాక, సరైన పని లేక, వీటన్నిటి వల్ల మంచి ప్రేమ సంబంధాలు ఏర్పడక, వీటన్నిటితోటి ఫ్రస్ట్రేట్ అయిన వాళ్ళు, పర్వర్ట్ అయిన వాళ్ళు విపరీతంగా పెరిగిపోయారు. వాళ్ళ వల్లనే ఈ ప్రమాదం కూడా ఉంది. విపరీతంగా అన్నప్పుడు నాకు ఒక అంచనా కూడా ఉంది, ఈ పర్వర్ట్స్ సంఖ్య పది శాతం కంటే తక్కువే ఉంటుందని నేను అనుకుంటున్నాను. దానికి ఒక ఎగ్జాంపుల్ మన ఛానల్నే తీసుకుందాం. మన ఛానల్లో వీడియోస్ అన్నిటికీ కూడా నైంటీ ప్లస్ అంటే ninety three, ninety five, ninety seven, ninety eight percent దాకా లైక్స్ ఉంటాయి. రెండు నుంచి ఎనిమిది శాతం వరకే డిస్లైక్స్ ఉంటాయి. బట్ కింద కామెంట్స్ చూస్తే ఇటువంటి పర్వర్టెడ్ కామెంట్స్, విపరీతంగా తిట్లు దూషణలకు దిగేవి మాత్రం చాలా ఎక్కువ కనపడతాయి. అంటే అర్థం ఏంటి, పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు వాళ్ళు మౌనంగా ఉండిపోతున్నారు. ఎవరైతే పర్వర్టెడ్గా ఉంటారో, ఫ్రస్ట్రేట్ అవుతారో ఇలాంటి వాళ్ళు మాత్రం నోరేసుకొని పడిపోతున్నారని అర్థం. అంటే చెడ్డవాళ్ల సంఖ్య, ఇదే ఎగ్జాంపుల్ తీసుకుంటే పది శాతం కంటే తక్కువే. కానీ పది శాతం మంది ఇంత పెట్టేగిపోవటానికి కారణం తొంభై శాతం మంది మౌనం. కాబట్టి తొంభై శాతం మంది ఇటువంటి trolls ఎక్కడ చూసినా, అది సినిమా యాక్టర్ల కింద చేశారా, రాజకీయ నాయకుల కింద చేశారా, మనకు నచ్చని రాజకీయ నాయకులను చేశారా, మనకు నచ్చని వాళ్ళని చేశారా, ఇంకెవరినన్నా పర్సనల్గా చేశారా అనే దాంతో సంబంధం లేకుండా ప్రతి ట్రోల్ని ఖండించడం, దాని కిందకి వెళ్ళి ఒక్క సెకండ్ టైం తీసుకొని ఒక కమెంట్ పెట్టడం, వాటిని రిపోర్ట్ చేయడం చేస్తే ఎంతో కొంత తగ్గే అవకాశం ఉంది. టెన్ పర్సెంట్ పర్సెంట్ తొంభై శాతం ప్రజలు ఇటువంటి పనులు చేయరు. ఎవరైతే చేయరో వాళ్ళు ఈ ట్రోల్స్ని అడ్డుకునే ప్రయత్నం చేయకపోతే, మొన్న గీతాంజలి అయిపోయింది, ఇవాళ రమ్య అయిపోయింది, ఇంకా అనేక మంది రాజకీయ నాయకులు, సినిమా తారలు, అందరినీ మించి జర్నలిస్టులు విపరీతంగా వీళ్ళ బారిన పడుతున్నారు. ఈ కలుపు మొక్కల్ని ఏరివేయటానికి లేదా ఎదగకుండా చేయటానికి ఎవరి వంతు బాధ్యత వాళ్ళు నిర్వర్తిస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, జాయిన్ బటన్ నొక్కి మెంబర్స్గా చేరండి. Thank you.